హలో అండి, ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాం. Welcome back to Bunny T V. ఏంటి అందరం కలిసి పార్క్లో ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? చెప్తానండి. మేమైతే ఆషాఢం గోరింటాకు పండగ అయితే చేసుకున్నామండి. అదేంటి కొత్తగా చెప్తున్నారు అనుకుంటున్నారా? కొత్తగా ఏం లేదండి, అందరం కలిసి అలా గోరింటాకును చెట్టు నుంచి తెంపి మంచిగా పూజ చేసుకొని అందరం పసుపు బొట్టించుకొని గోరింటాకుని రోట్లో వేసి దంచి మంచిగా అందరి చేతులకైతే అంటించుకున్నామండి. మా కాలనీ ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక ఎయిట్ మెంబర్స్ కలిసి ఇలా చేసుకున్నాం అనమాట. ఇంకా కిట్టి పార్టీ వాళ్ళు వచ్చే వాళ్ళు ఉన్నారు, కానీ ఇంకా వాళ్ళ టైం సరిపోక ఆ టైంకి వాళ్ళకి ఏదో పని ఉండి వాళ్ళు రాలేదు. మేమైతే చెట్టు నుంచి గోరింటాకు తెంచేసి పార్క్లోకి వెళ్తున్నాము. మేము రెగ్యులర్గా కిట్టి పార్టీ చేసుకునే రూమ్ అండి అది. ముందటే పార్క్ ఉంటుందన్నమాట. చూడండి, పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ తెచ్చుకున్నాము. గోరింటాకునైతే అలా ఒక్కొక్క ఆకుగా తుంచుతున్నామన్నమాట. అందరం కూర్చొని తుంచి సిద్ధంగా పెట్టుకున్నాం. మామిడాకులు అన్నీ తెచ్చుకున్నామన్నమాట, దీపాలు. ఇంకా ఫస్ట్ అయితే పసుపు బొట్టించుకుందామనేసి పసుపు బొట్టించుకున్నామండి అందరము. ఏదైనా సరే ఆడవాళ్ళు అందరం కలిస్తే ఏ చిన్న కార్యక్రమం చేసుకున్నా కూడా పెద్ద పండగలా అనిపిస్తుంది కదండి. గోరింటాకు పండగ అంటే చాలా అందరూ ఏంటి ఇది కొత్తగా వింటున్నామన్నారు, కానీ మేము వీడియో అప్లోడ్ చేసిన తర్వాత అందరం స్టేటస్లో పెట్టుకున్నాము. చాలా మెంబర్స్ అబ్బా మేము మిస్ అయిపోయాం, వావ్ ఇంత బాగా చేసుకున్నారా, ఇలా కూడా చేసుకుంటారా అన్నారు. వీడియో కూడా ఎడిటింగ్ చాలా బాగా వచ్చిందండి. అంటే షార్ట్ వీడియోస్ పెట్టానన్నమాట, అవి స్టేటస్ పెట్టుకున్నాం మేము. అందరికీ కూడా అడిగారంట చాలా బాగుందని చెప్పేసి, హ్యాపీ అనిపించింది. మా కాలనీలోనే పార్క్ ఉంటుందండి, ఆ పార్క్లోనే చేసుకున్నాం. ఎందుకంటే చల్లటి గాలి చాలా బాగుంటుంది కదా, వాతావరణం ప్రశాంతంగా. అలా పిల్లలంతా స్కూల్కి వెళ్ళిపోగానే ఇక్కడికి వచ్చేసి పార్క్లో ఇలా మేమైతే పండగలా చేసుకున్నామన్నమాట. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు అని అర్థం అంటండి. నేను ఎక్కడో చదివాను. ఈ గోరింటాకు కథ ఒక్కసారి విందామా అండి? హిమవంతుడి కూతురు గౌరీదేవి. గౌరీదేవి చిన్నతనంలో ఆడుకుంటూ ఉండగా తను ప్రథమ రజస్వలం అయిందంట. అప్పుడు తన నుంచి ఒక చుక్క అనేది అక్కడ కింద పడి అది ఒక చెట్టుగా మారిందంట. గౌరీ అమ్మవారు ఆ చెట్టుని చూసి పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ నాన్న అయిన హిమవంతుడికి ఈ విషయం చెప్పిందంట. ఆ విషయాన్ని చూడ్డానికి వాళ్ళ అమ్మ నాన్న బయటికి వచ్చి చూశారంట. అలా చూస్తూ ఉండగా గౌరీ అమ్మవారు ఆ చెట్టుకున్న ఆకును అలా తెంపేసిందంట. అప్పుడు తన చేతంతా ఎర్రగా పండిందంట. హిమవంతుడు అది చూసి చాలా కంగారు పడి, అమ్మా ఏమయ్యింది, ఎందుకు ఇలా కందిపోయింది నీ చేతు, ఏమన్నా నొప్పిగా ఉందా నీ చేతు, ఎలా ఉంది అంటే, లేదు నాన్న చాలా అందంగా కనిపిస్తుంది నా చేతు, అందులోనూ చాలా చల్లగా కూడా ఉంది నాన్న, చాలా బాగుంది అని చెప్పిందంట. గౌరీ అమ్మవారి ఆనందం చూసి వాళ్ళ అమ్మా నాన్న కూడా చాలా ఆనందపడి గోరింటాకు చెట్టుకు ఒక అద్భుతమైన వరాన్నైతే ఇచ్చారంటండి. ఈ గోరింటాకును ఏ ముత్తైదులైనా సరే పెట్టుకుంటే వాళ్ళ ఐదోతనం నిండుగా ఉంటుందని, వాళ్లకు ఏవైనా గర్భస్థ దోషాలున్నా అవి కూడా తొలగిపోతాయని వరం ఇచ్చారంట. ఈ గోరింటాకుకు ఇంకో విశేషం కూడా ఉందంటండోయ్. అదేంటి అనుకుంటున్నారా? పెళ్లి కాని అమ్మాయిలు ఈ గోరింటాకు ఆకుతోని గౌరీ అమ్మవారికి పూజించి ఆ గోరింటాకును ఐదు మంది ముత్తైదువులకు పంచితే ఆ అమ్మాయిలకు త్వరగా పెళ్ళిళ్ళు అవుతాయని ఒక విశేషమైన కథ ఉందంటండి. ఇంతే కాదండి, మన సీత అమ్మవారు అశోకవనంలో ఉన్నప్పుడు తన కష్టాలు తన బాధలు అన్నీ గోరింటాకు చెట్టుకే చెప్పుకునేదంట. తనను విడిపించుకొని వెళ్ళడానికి వచ్చిన శ్రీరాముడితో సీతమ్మ ఇలా అందంట, నేను ఇన్ని రోజులు నా కష్టాలు నా బాధలు అన్నీ ఈ గోరింటాకు చెట్టుతోనే పంచుకున్నాను, కాబట్టి మీరు ఆ గోరింటాకు చెట్టుకు ఏదైనా ఒక వరం ఇవ్వండి అని అడిగిందంట. వెంటనే శ్రీరామచంద్రుడు గోరింటాకు చెట్టుకు ఇలా వరం ఇచ్చాడంట. ఈ గోరింటాకు చెట్టు ఎవరింట్లో ఉన్నా కూడా వాళ్ళింట్లో ఎప్పటికీ సిరి సంపదలు తులతూగుతాయని, వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ శుభకార్యాలు జరుగుతాయని, ఆ ఇల్లు ఎప్పుడూ సుఖ సంతోషాలతో నిండి ఉంటుందని ఆశీర్వాదం ఇచ్చాడంట. అందుకే ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి ముందు ఈ గోరింటాకునైతే చెట్టు పెంచుకుంటూ ఉంటారండి. అలా పెంచుకోవడం వల్ల చాలా మట్టుకు నరదృష్టి ఉన్నా కూడా అది వెళ్ళిపోతుందంట.
మనము ఈ గోరింటాకును శుభకార్యాల్లోనే ఎక్కువగా వాడుతామండి. ఖచ్చితంగా ఏ పండగ ఉన్నా, ఏదైనా పెళ్ళిళ్ళున్నా, ఏ కార్యక్రమం చేసినా కూడా మనమైతే గోరింటాకును ఖచ్చితంగా పెట్టుకొని ఆ పండగనైతే జరుపుకుంటాము. అలాంటప్పుడు గోరింటాకును కూడా ఒక పండగలా చేసుకోవచ్చు కదండి. అందుకే మాకు ఈ చిన్న ఆలోచన వచ్చి మేము ఇలా గోరింటాకు పండగనైతే చేసుకున్నామండి. ఈ పండగ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ మాత్రం చేయండి. మన వీడియోస్ మేము ఇంత కష్టపడి తీస్తున్నాం కాబట్టి మా వీడియోస్కి మీరిచ్చే లైక్ మాకెంతో ఆనందాన్ని ఇస్తుంది. కావాలి అనుకుంటే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి యూజ్ అవుతుంది వీడియో అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి మన వీడియోని. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నారా? అబ్బా, అలా చేయకండి ప్లీజ్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో అయితే నేనైతే మీ ముందుకు వస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేశారు కదా? ఎస్, చూడండి మేమైతే ఇలా గోరింటాకునైతే చక్కగా రుబ్బుకున్నాము. ఎంత బాగా రుబ్బామో చూడండి, చాలా మెత్తగా అయిపోయింది అది. రుబ్బుకున్న తర్వాత అందరం పెట్టుకున్నామన్నమాట చేతులకి. కొందరు ముందుగానే పెట్టుకున్నారు, నేను ముందుగానే పెట్టుకున్నాను. బట్ మళ్ళీ అక్కడ కూడా పెట్టుకున్నాను అనమాట. చాలా రెడ్గా అయిపోయింది నాకు కూడా. చూడండి, ఒక్కొక్కరం ఒక్కొక్కరికి అలా పెట్టుకుంటూ ఫుల్గా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ చాలా హ్యాపీగా అనిపించిందండి ఆ డే అయితే. సూపర్బ్గా, అసలు రియల్గా చాలా చాలా బాగా అనిపించింది ఆ రోజు. పాటలు పాడుకున్నాము, అలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మేము చూసారా, రోలుకు మొత్తం శుభ్రంగా కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టి దీపం పెట్టి అగరవత్తులు వెలిగించి ధూప్ స్టిక్ కూడా వెలిగించామండి. అలా చాలా అంటే చాలా మంచిగా చేసుకున్నాం గోరింటాకు పండగ అయితే. మీకు నచ్చింది కదండి? ఖచ్చితంగా ఆడవాళ్లకు నచ్చే ఉంటుంది. ఎందుకంటే మనం నలుగురం కలిస్తే చాలు, ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. ఏమంటారు? చూడండి, ఆంటీ గారి చేతి కూడా ఎర్రగా పండింది, అలా చూపిస్తున్నారు ఆంటీ గారు కూడా. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా అందరూ కలిసి చక్కగా గోరింటాకు పండగని చేసుకోండి. చాలా చాలా ఆనందంగా ఉండండి. ఈ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోండి అందరూ.
తెలంగాణ ప్రాంతంలో అయితే ఇప్పుడు బోనాల పండుగ స్టార్ట్ అయిపోయిందండి. ఈ నాలుగు ఆదివారాలు ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఇంటి నుంచి బోనాన్ని తీసుకొని అమ్మవారికి సమర్పిస్తారు. ఆ బోనాల వీడియోస్ కూడా నేను కొన్ని అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో, అవి కూడా చూడండి. Thank you అండి, thank you so much. చూడండి, మాకైతే చేతులు ఎర్రగా పండిపోయాయి, మేమైతే మీకు చూపిస్తున్నాము. I hope మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you, thank you, thank you so much.
Please apply చేయండి.
Thank you for watching. Please subscribe చేసేయండి.